ఎమ్మెల్సీ విజయశాంతి కాంగ్రెస్ పార్టీలో పదవుల పంపకం ఎలాంటిదైనా సరే తనకు ప్రాధాన్యత ఉండాలని కోరుకుంటున్నారు. ఎమ్మెల్సీ పదవిని అనూహ్యంగా దక్కించుకున్న ఆమె ఇప్పుడు కొత్తగా తెలంగాణ కాంగ్రెస్ కోసం ప్రకటించిన కమిటీల్లో చోటు లేకపోవడంపై అసంతృప్తి ఫీల్ అయ్యారు. అయితే ఛాన్స్ ఉంచుకోవాలనుకుంటున్నారు. అందుకే ఈ కమిటీల్లో చోటు లేదంటే మరో కమిటీల్లో చోటు కల్పిస్తారని చెప్పుకొచ్చారు. అంటే ఈసారి ప్రకటించబోయే కమిటీల్లో తనకు చోటు ఉండాల్సిందేనని ఆమె సంకేతం పంపారన్నమాట. ఇప్పటికే మంత్రి పదవి కోసం కూడా ఆమె ప్రయత్నిస్తున్నారు. ఎమ్మెల్సీ పదవే జాక్పాట్ అనుకుంటే వెంటనే ఆమె కేబినెట్ బెర్త్పై కన్నేశారు. కానీ ఎమ్మెల్యేలే ఎక్కువగా ఆశావహులుగా ఉండటంతో ఎమ్మెల్సీలకు ఛాన్స్ దక్కడం కష్టమే. అందుకే ఆమె పేరు మంత్రి పదవుల ప్రాబబుల్స్లో కనిపించడం లేదు. అయితే ఎమ్మెల్సీ ప్రాబబుల్స్లోనూ ఆమె పేరు లేదు. అలా ఢిల్లీ వెళ్లి ఇలా తన పేరు లిస్టులో వచ్చేలా చేసుకున్నారు. అయితే మంత్రి పదవి కష్టమే కాబట్టి ఈసారి పార్టీ పరమైన కీలక పదవిని కోరుకున్నట్లుగా కనిపిస్తోంది. అసలు పార్టీ కోసం ఆమె ఎప్పుడు పనిచేశారో కాంగ్రెస్ నేతలకు అర్థం కావడం లేదు. మహా అయితే ఓ ట్వీట్ పెడతారు. ఏఐసీసీ స్థాయి నాయకులు వస్తే వచ్చి ప్రత్యేకంగా ఆహ్వానిస్తే తప్ప పార్టీ కార్యక్రమాలకు హాజరు కారు. పార్టీ పిలుపునిచ్చిన కార్యక్రమాల్లో ఎప్పుడూ కనిపించరు. కానీ ఆమె పదవుల విషయంలో మాత్రం ముందు ఉంటున్నారు. అయితే మంత్రి పదవి కష్టమే కాబట్టి ఈసారి పార్టీ పరమైన కీలక పదవిని కోరుకున్నట్లుగా కనిపిస్తోంది. అసలు పార్టీ కోసం ఆమె ఎప్పుడు పనిచేశారో కాంగ్రెస్ నేతలకు అర్థం కావడం లేదు. మహా అయితే ఓ ట్వీట్ పెడతారు. ఏఐసీసీ స్థాయి నాయకులు వస్తే వచ్చి ప్రత్యేకంగా ఆహ్వానిస్తే తప్ప పార్టీ కార్యక్రమాలకు హాజరు కారు. పార్టీ పిలుపునిచ్చిన కార్యక్రమంలో ఎప్పుడూ కనిపించరు. కానీ ఆమె పదవుల విషయంలో మాత్రం ముందు ఉంటున్నారు.